40వ బూత్ అధ్యక్షులు మల్లి సురేందర్ రెడ్డి గారు. 42వ బూత్ అధ్యక్షులు గ్రామ సర్పంచ్ గిరిడ గంగాభవాని గారు. నెక్స్ట్ కుతుకులూరు గ్రామం నుంచి తదుపరి
దాంట్లోనూ ఒకవేళ ఉంచుకోమని
నుంచి పాటు పరిధించి వారి సమయాన్ని వెచ్చించి భారతీయ జనతా పార్టీకి సేవలు అందించిన గుర్తింపుగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అభినందనలు. తేతల అయ్యప్పరెడ్డి గారు, జి రాజు గారు, జి రాజు గారు, రాలేకపోయారు సార్, కాలం చేసిన కార్యక్రమం వల్ల. అందరూ ఎవరికాళ్ళు వాళ్ళ గ్రామంలో కష్టపడాలంటే వీళ్ళ నలుగురు నియోజకవర్గం అంతా కూడా తిరిగి వారి సమయాన్ని వెచ్చించిన
చేస్తూ తనతో పాటు తన టీమును తిప్పుతున్న బుల్లెడ్డి గారికి కూడా చిరు సత్కారం. ఈరోజు అనపర్తి మండలం బూత్ కమిటీలు ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన భారతీయ జనతా పార్టీ అనపర్తి మండల శాఖ అధ్యక్షులు గంగిరెడ్డి గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భారతీయ జనతా పార్టీ అనపర్తి మండలం రిటర్నింగ్ అధికారిగా వ్యవహరిస్తున్న హారిక్ గారికి, అదేవిధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం దగ్గర నుంచి ఈ బూత్ కమిటీల ఏర్పాటు వరకు అత్యంత కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బుల్లెడ్డి గారికి, వేదిక ముందున్న గ్రామ సర్పంచులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇంత పటిష్టంగా బూత్ స్థాయి నుంచి కమిటీలు ఏర్పాటు చేయాలి అనే ఆలోచన గతం నుంచి జరుగుతూ ఉన్నా ఇప్పుడు మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానమైన ఉద్దేశం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అవన్నీ మనకు అవగాహన లేక కొన్ని కార్యక్రమాల్ని మనం వినియోగించుకోలేని పరిస్థితిలో కూడా మనం ఉన్నాం. ఇవాళ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రం, డబుల్ ఇంజిన్ సర్కారు ముందుకు వెళుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రభుత్వ పథకాలను కూడా మనం సక్రమంగా గ్రామాల్లో లబ్ధిదారులకు అందజేసినట్లయితే లబ్ధిదారులకు మేలు చేకూరటంతో పాటు మన నాయకత్వం కూడా బలోపేతం అవుతుందనేది ఈ సందర్భంగా మీ అందరూ గ్రహించాల్సిన అంశంగా నేను భావిస్తా ఉన్నా.
అదేవిధంగా ఇవాళ ఎవరైతే బూత్ కమిటీ అధ్యక్షులుగా ఎంపికయ్యారో, బూత్ కమిటీ సభ్యులుగా ఎంపికయ్యారో, ఇతర అనుబంధ సంఘాలకు ఎవరైతే ఎంపికయ్యారో మీ అందరికీ కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏమైతే వస్తూ ఉన్నాయో అవన్నీ మీకు అందజేయడం జరుగుద్ది. దానికి సంబంధించిన లబ్ధిదారుల్ని మనం ఎంపిక చేయడంతో పాటు ప్రభుత్వం ద్వారా ఆ పథకాలు వారికి చేకూరేటట్టు చేసినట్టయితే తప్పనిసరిగా మనం గ్రామాల్లో బలోపేతం అవుతాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలో ఉంది, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. మన లక్ష్యం ఒకటే, వైఎస్ఆర్సీపీ భూస్థాపితం కావాలి. తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి మరింత బలంగా తయారై భవిష్యత్తులో కూడా మరొక అదనంగా 10 సంవత్సరాల పాటు కూటమి అధికారంలో ఉండే విధంగా ప్రతి కార్యకర్త కృషి. ఈ వాటికి 58 పూర్తి చేసి వారికి ఇచ్చేవారు. అందువల్ల 2 రోజుల్లో ఆ కార్యక్రమం పూర్తి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ హాజరైన మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.